గతంలో చూస్తే జగనన్న వదిలిన బాణాన్ని అంటూ దాదాపు మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి వైసీపీని పటిష్టంగా చేసిన అదే షర్మిల మీద ఈరోజు వైసీపీ సోషల్ మీడియా దాడి జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించలేకపోతున్నాడు అంటారు?
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి బంధాలకి బంధుత్వాలకి విలువలు లేనటువంటి వ్యక్తి. అది గతంలో వాళ్ళ బాబాయ్ హత్యతో ప్రూవ్ అయింది. ఇప్పుడు ఏదైతే వాళ్ళ చెల్లి మీద వాళ్ళ చెల్లి మీద వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నా, వాళ్ళ ఇంటి పేరు మీద విమర్శలు చేస్తున్నా, వాళ్ళ తండ్రి పేరు మీద విమర్శలు చేస్తున్నా కామ్గా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఈ ఎంత మూర్ఖుడో మనకు అర్థమవుతూ ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ ముందుకొచ్చి దళితులకి నేను మీ బిడ్డనని చెబుతాడు, రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి మీ బిడ్డను ఒకసారి గెలిపిండి మరొకసారి గెలిపిండి అంటాడు. మరి మీ బిడ్డ అనేవాడు అసలు ఇతను విజయమ్మ బిడ్డని మర్చిపోయాడేమో నాకు అర్థం కావట్లేదు. విజయమ్మ గారిని దూరం పెట్టి, సొంత చెల్లైన షర్మిల గారిని దూరం పెట్టి అతని కోసం నిత్యం శ్రమించి పాదయాత్ర చేస్తూ, అదేవిధంగా అతను విజయానికి శ్రీకారం చుట్టినటువంటి షర్మిలాకే ఈ జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేస్తే ఇంకా ఆంధ్రలో పరిస్థితి ఏంటో మనందరికీ అర్థమవుతూ ఉంటుంది. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆంధ్ర పరిస్థితి ఏమైపోయిందో మనకు అర్థమవుతూ ఉంది. ఏదైతే మనం బీహార్ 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 అంటాం, ఏది ఏదైనా గొడవలు జరిగినా విమర్శలు వచ్చినా ఏదైనా ఏదైనా రాష్ట్రం వెనకబడి ఉందంటే ఇదివరకు మనం బీహార్ని తలుచుకునే వాళ్ళం. ఇప్పుడు అదే బీహార్ వాళ్ళు ఆంధ్ర ఆంధ్ర అని తలుచుకునే పరిస్థితికి వచ్చింది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇది జగన్మోహన్ రెడ్డికి బంధాల మీద, బంధుత్వాల మీద, ప్రజల మీద ఉన్న ఇది.
నా అక్క చెల్లెళ్ళు నా అక్క చెల్లెళ్ళు అంటున్న జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెల మీద దాడి జరుగుతున్న ఒక రకంగా చెప్పాలంటే కనుక వ్యక్తిత్వ హననం, ఆమెకి ఎఫ్ఐఆర్లు అంటగట్టడం కానీ, లేదంటే ఆమె అసలు వైఎస్ బిడ్డే కాదు అన్నట్టు మాట్లాడటం కానీ, ఇంత జరుగుతున్న సొంత చెల్లెల్ని కాపాడుకోలేని పరిస్థితిలో, ఇంత నిస్సహాయ స్థితిలో సోషల్ మీడియాని కంట్రోల్ చేయలేని పరిస్థితికి ఎందుకు వచ్చాడంటారు? మరి
సోషల్ మీడియాని కంట్రోల్ చేయటం ఏముంది, అసలు చేయిస్తుంది అతనైతే. ఇప్పుడు ఒక ఒక మనిషి నిద్రపోతుంటే లేపితే లెగుస్తాడు, నిద్ర నటిస్తున్న మనిషిని ఎంతసేపు లేపితే ఏమవుతుంది? ఇతనే కావాలని వాళ్ళ చెల్లెల మీద విమర్శలు చేపిస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, వాళ్ళ పార్టీలో ఉన్న మంత్రులే విమర్శలు చేస్తుంటే ఇతనికి తెలియదా? జగన్మోహన్ రెడ్డి అనే వాళ్ళకి బంధం, బంధుత్వం, చెల్లి, అక్క, నాన్న, తమ్ముడు, లేదంటే ఏ చెల్లి అక్క ఏమి ఉండవండి. అతనికంతా రాజకీయ ఆకాంక్ష, రాజకీయ కోరిక.
సీఎం కుర్చీ, ఇది తప్ప ఇంక వేరే ఉండవు. నిజంగా జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ కుటుంబం మీద గౌరవం ఇంకోటి ఉండుంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజు ఇతను తల్లి శవ తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని సంతకాలు సేకరించాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లిని రాష్ట్రం వదిలిపెట్టి పంపించేలాగా చేయడు. అదేవిధంగా వాళ్ళ సొంత బాబాయి హత్య జరిగితే ఎన్నికల కోసం మీడియా ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ హత్య చేసిందని చెప్పాను జగన్మోహన్ రెడ్డి మరి అధికారంలోకి వచ్చి ఇప్పటికి నాలుగున్నర సంవత్సరాలు పూర్తయినా సరే ఎటువంటి ఎంక్వైరీ వేయలేదు. ఆ హత్యకి సంబంధించింది అంటే ముఖ్యమంత్రికే సాధ్యం కానంతటి కేసు అది. అంటే వాళ్ళ సొంత కుటుంబం మీద జగన్మోహన్ రెడ్డికి ఎంత విలువ ఉందో ఇప్పుడు మనకంతా అర్థమవుతూ ఉంటుంది. షర్మిల గారి మీద ఈరోజు ఏదో జరుగుతుంది, దాడి జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు తెలియటం అనుకోవటం భ్రమ. ఇప్పటికీ అలా ఊహించుకుంటున్న ఆంధ్రలో భ్రమ తప్పితే ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారే అతనికి రాజకీయంగా అడ్డుపడుతుందని చెల్లినైనా పక్కకు తప్పించడంలో అతను ఎటువంటి ఆలోచన కూడా చేయడు, తప్పించేస్తాడు.
ముఖ్యంగా చూస్తే కనుక ఈ మధ్యకాలంలో సిద్ధం అంటూ ఏదైతే శంఖారావం ఒకటైతే ఊదాడో ఆ శంఖారావాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సిద్ధమని మరి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న కూడా చూస్తే నేను సంతోషంగా దిగిపోతా అంటున్నాడు. మరి సంతోషంగా దిగిపోవటానికి సిద్ధపడ్డాడేమో జగన్మోహన్ రెడ్డి గారు అర్థం కావట్లేదు. నన్ను అడిగితే అసలు ఎందుకు సిద్ధం ఇతను? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి వెళ్ళే ముందు ప్రచారంలో మిమ్మల్ని నేను ఓట్లు అడగాలంటే ఒక్క మందు షాపు కూడా ఉండ ఉండకపోతేనే అడుగుతానన్నాడు. మరి ఇప్పుడు మందు షాపు ఉంది అంటే మందు షాపులు నేను తీయలేకపోయాను, అందుకని నేను అధికారాన్ని కోల్పోవటానికి సిద్ధం అంటున్నాడా? లేదంటే ఏదైతే కాపు సోదరులు ఉన్నారో కాపులకి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రిజర్వేషన్ పెట్టి కాపు రిజర్వేషన్లో డబ్బులు ఇస్తే ఆ ఇచ్చిన దానికంటే నేను డబల్గా డబ్బులు ఇస్తానని చెప్పాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కాపు రిజర్వేషన్ని పూర్తిగా విలీనం చేసి పండుకాడు. ఒక్క రూపాయి వేసిన దాఖలా అయితే లేవు. మరి కాపులకి అన్యాయం చేశానని నేను దిగిపోవటానికి సిద్ధం అంటున్నాడా? లేదంటే ఎస్సీ ఎస్సీలకి ఇరవై ఆరు పథకాలు పూర్తిగా ఎత్తివేయటం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ నిధుల్లో ఇంతవరకు ఒక్క రూపాయి పెట్టని జగన్మోహన్ రెడ్డి మరి ఎస్సీలకి ద్రోహం చేశానని దిగిపోవటానికి నేను సిద్ధం అంటున్నాడా? లేదంటే మైనార్టీలకి ముప్పై రెండు పథకాలు తీసేశాడు. మరి ఏదైతే మైనార్టీలకి నేను ఇస్తానని తీసేసిన ఎత్తివేశాను కాబట్టి నా ద్వారా వాళ్ళు ఇబ్బంది పడ్డారు కాబట్టి దిగిపోవటానికి సిద్ధం అంటున్నాడా? అదేవిధంగా చూసుకుంటే ప్రతి ఒక్క తల్లికి అమ్మఒడి పథకం ప్రతి ఒక్క పిల్లోడికి ఇస్తానన్నాడు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పిల్లోడికే ఇస్తున్నాడు. మరి మిగిలిన పిల్లలకి ఇవ్వలేకపోయాను అని నేను సిద్ధం దిగిపోవటానికి అంటున్నాడా? లేదంటే విదేశీ విద్య పథకాన్ని పూర్తిగా విలీనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మరి విదేశీలో చదువుకుంటున్న విద్యార్థులు నా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, నేను విదేశీ విద్య పథకాన్ని ద్వారా అందిస్తానన్న పది లక్షలు అందించలేకపోయాను కాబట్టి నేను దిగిపోవడానికి సిద్ధం అంటున్నాడా? అంటే ఏ విధంగా సిద్ధం అంటున్నాడు ఇతను? ఇంటికి పోవడానికి సిద్ధపడుతున్నాడని మేమందరం అనుకుంటున్నాం. మేమే కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు అదే అనుకుంటున్నారు. వీళ్ళ ఎమ్మెల్యేలే చెప్తున్నారు. వీళ్ళ ఎమ్మెల్యే ఏమంటారు, ఒకరు నీ పరిస్థితి బాగాలేదంటే నీ పరిస్థితి ఏమన్నా బాగున్న పరిస్థితికి వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి యొక్క ఏదైతే ఈ అడ్మినిస్ట్రేషన్ ఉందో పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అడ్మినిస్ట్రేషన్. ఈ పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది కాబట్టి ఇతను ఇంటికి పోవడానికి సిద్ధపడుతున్నాడు.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చెప్తుంది అంటే ఇప్పటికీ why not one seventy five ఏ ధీమాతో అంటున్నాడు అంటున్నారు. సిట్టింగ్లకు సీట్లు ఇవ్వలేకపోయినా కూడా ఎందుకు why not one seventy five అంటున్నాడు.
Why not one seventy five అన్నది గతంలో చంద్ర జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డి నా వెంట్రుక పీకలేదు అన్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వెంట్రుక పీకలేని దగ్గర నుండి నేను మీ బిడ్డని అన్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి ఇంట్రుక పీకలేను మీ బిడ్డని దగ్గర నుండి ఇప్పుడు నేను సంతోషంగా దిగిపోతా అన్న స్థాయికి వచ్చాడంటే ఈరోజు one why not one seventy five అనే రోజులు లేవు. ఇప్పుడు కనీసం నన్నైనా గెలిపించండి అన్న పరిస్థితికి వచ్చింది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. మనం చూసుకుంటే ఒక్క జిల్లాలో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చకుండా లేడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇతను ఎమ్మెల్యేలు కానీ ఇతను కానీ ఎంత ఏదంటే ఆర్థిక లావాదేవీల కోసం రాష్ట్రం మొత్తాన్ని దోచుకోవడం జరిగింది. అదన్నిటికీ ప్రజానీకానికి ఐదు కోట్ల ఆంధ్రులకి అర్థమైపోయింది. నా ఇల్లు ఇక్కడే కట్టుకున్నాను, అమరావతి రాజధాని అవబోతుంది, లేదంటే రెండు వేల పద్నాలుగులో ముప్పై వేల ఎకరాలు కావాలి రాజధానికి, అమరావతికి రాజధాని పెట్టడానికి ఏదైతే మనం ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టకుండా ఉంటాను కాబట్టి నేను అమరావతిని రాజధానిగా నేను ఒప్పుకుంటున్నానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు అమరావతి రాజధాని కాదని మూడు ముక్కలు ఆటాడి మూడు రాజధానులని ఏ మూడు రాజధానులని చెప్పాడే కానీ ఏ ఒక్క చోట కూడా తట్టెడు భారతీయ సిమెంట్ కూడా వేయలేని జ జగన్మోహన్ రెడ్డి మరి రాజధానిని ఆంధ్రులకు అందించలేకపోతున్నానని నేను దిగిపోవటానికి సిద్ధమని ఫ్లెక్సీలు వేయించుకుంటా ఉన్నాడు. అయితే ఏదైనా జగన్మోహన్ రెడ్డి అనే అతను విఫలమైపోయాడు. ఈరోజు వారం రోజుల్లో రద్దు చేస్తానన్న సిపిఎస్ రద్దు చేయలేకపోయాడు. ఏదైతే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం కల్పిస్తానన్న జగన్మోహన్ రెడ్డి ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయాడు. ఏదైతే ఎలక్ట్రిక్ ఛార్జెస్ రెండు వందలకు పైబడిగా ఎవరి రెండు వందల దాకా ప్రతి ఒక్కరికి ఫ్రీ అని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి కారు ఉందని, లేదంటే ఇంకోటి ఉందనో, లేదంటే ఆధార్ కార్డు ఉందనో వంద విధాలుగా ఆకాంక్షలు పెట్టి కనీసం విద్యుత్ కూడా అందించలేకపోగా ఇదే జగన్మోహన్ రెడ్డి ఈ నాలుగున్నరేళ్లలో ఆరు ఏడు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచటానికి కాబట్టి ఈ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచి పేద బడుగు బలహీన వర్గాలకి నేను తీవ్ర అన్యాయం చేశానని ఈ జగన్మోహన్ రెడ్డి నేను దిగిపోవటానికి సిద్ధమని రాష్ట్రం మొత్తం ఫ్లెక్సీలు వేపిస్తా ఉన్నాడు.